శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుని ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సమయం లేదమ్మా, అస్సలు ఆలోచించద్దు, తలుపులు తెరువు, ఊహించిన తీపి వార్త నీ చెవిన పడుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నా కానీ నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా ఏదో ఒక మాట నిన్ను అంటూ బాధ పెడుతూనే ఉంటున్నారు కదా. ప్రతిసారి నిన్ను అందరి ముందు అవమానిస్తూ ఉంటున్నారు. అలాంటి వారి ముందు నువ్వు తల ఎత్తుకుని నిలబడాలంటే నీ సాయి చెప్పినట్టు చేయడమే నీకున్న మార్గం బిడ్డ. ఇలా నువ్వు చేయడం వల్ల నిన్ను హేళన చేసిన వారే నీ ముందు తలదించుకుంటారమ్మా. నువ్వు వద్దని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అందుకే శ్రద్ధగా నీ చా సాయి చెప్పిన మాటలు విని బిడ్డ, వందకి వంద శాతం నీ జీవితం ఆనందంగా మారుతుంది. చూడమ్మా, నీ జీవితం నుంచి ఎవరైనా వెళ్ళిపోవాలని అనుకుంటే వారిని వెళ్ళిపోనివ్వు. ఎందుకంటే బలవంతంగా ఉండే బంధాలు ఉంటాయి కదా, అవి జీవితంలో ఆనందాన్ని ఇవ్వలేవు బిడ్డ. వారిని నువ్వు ఎంత బ్రతిమలాడినా సరే వారు నీ మాట వినరు కాబట్టి వారిని వెళ్ళనివ్వు. వారిని వారు నీ నుంచి వెళ్ళేటప్పుడు వారితో సాయి చెప్పే మాటలు మాత్రం చెప్పమ్మా. అదేంటంటే, నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యు. నీకు అడ్డు చెప్పను, నీ మాట నేను గౌరవిస్తాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే సంతోషంగా ఉండాలి. నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళని చెప్పు బిడ్డ. అలానే వదిలేసే. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా వారి సొంత జీవితం అంటూ ఉంటుంది కదా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ, బలవంతంగా ఎవ్వరూ కూడా మనం చెప్పినట్టుగా వినరు. ఒకవేళ నువ్వు మంచి చెప్పినా సరే వారు నీ మాట వినరమ్మా. అలాంటి వారి దారిలో వెళ్ళనివ్వు. ఇలా చేస్తే వారు నాకు విలువనిస్తారా బాబా, నన్ను వెతుక్కుంటూ వస్తారని అడుగుతున్నావు కదా, తప్పకుండా వస్తారు తల్లి. అది ఎలానో ముందు ముందు నువ్వే చూస్తావు. త్వరలోనే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా మారబోతుందమ్మా. ఎంతో సంతోషం నీ జీవితంలోకి రాబోతుంది. నీతో చివరి వరకు ఉండేవారితోనే కలిసి ఉండడానికి ప్రయత్నం చెయ్యు. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, భూమి కూడా ఒంటరివే. ఒంటరిగా ఉంటేనే ప్రకృతిలో ఒక భాగంగా ఉంటున్నాయి. నువ్వు కూడా అలానే బిడ్డ.
నీ జీవితంలో కొందరిని బాధ పెట్టినా సరే నువ్వు పట్టించుకోవద్దు. నీ జీవితంలో ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినా సరే నీ ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపవద్దు. జీవితం చాలా చిన్నదమ్మా, అలాగే అందమైనది కూడా. అలాంటి అందమైన జీవితం ద్వేషం, పగ, ప్రతీకారాలకి చోటు ఇవ్వద్దు. వీటి కారణంగా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ బాబా మాటలు వింటుంటే నీకు ప్రశాంతత కలుగుతూ ఉంది కదా తల్లి. ఆ ప్రశాంతత నీ మనసులోని అలానే నింపుకో. ఎప్పుడు కూడా ధ్యానంలోనే ఉండాలమ్మా. ఆ ధ్యానం నీకు చాలా ప్రశాంతతను చే చేకూరుస్తుంది. ఎలాంటి పగ, ద్వేషాన్ని, ఎలాంటి అవరోధాలు కానీ నీ మనసులో చోటు ఇవ్వద్దు. ఎందుకంటే నీ కోపమే నిన్ను దహించి వేస్తుంది. ఆ కోపం వల్ల నువ్వు ఒక రోజు కూడా సంతోషంగా నీ జీవితాన్ని గడపలేవు తల్లి. ఈ అందమైన చిన్న జీవితాన్ని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా సంతోషంగా జీవించాలి. నీ బాబా మాటలు నీకు అర్థమవుతున్నాయా? చూడమ్మా, నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. పువ్వు ఎవరూ చూసినా చూడకపోయినా సరే అది వికసిస్తూనే ఉంటుంది కదా. అలా నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని నీ ప్రయత్నాన్ని ఆపవద్దు. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలే పట్టించుకోవద్దు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు తల్లి. కొత్తగా ఆలోచించు. నిన్ను నువ్వు గౌరవించుకో. నీ ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకో. నువ్వేంటో నిన్ను నువ్వు నిరూపించుకో బిడ్డ. నీ జీవితంలో నీకంటూ ఒక రోజు వస్తుంది కదా. ఆ రోజు నిన్ను చూసి అందరూ కూడా గౌరవిస్తారు తల్లి. నీకు విలువనిస్తారు. ధైర్యంగా ఉండమ్మా. నీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎవరేంటో తెలుసుకో. నీపై ప్రేమను అంటే ఎలా చేస్తే నీపై ప్రేమను చూపిస్తారో అలానే చేసుకో. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోమ్మా. తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థమైంది కదా తల్లి? నీ సాయి మాటలు ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటే నీకు ఇక కష్టాలే ఉండవు. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి, ఆనందకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి సం అంటే ఒక మంచి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.